పాలనా సంస్కరణలు పెట్టుబడిదారుల్లో విశ్వాసం పెరిగిందని సీఎం Chandrababu అన్నారు. దేశీయ పెట్టుబడుల్లో ఏపీ ప్రథమ స్థానంలో నిలవడం మంచి విషయమని ఆయన అన్నారు. ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించి సంస్కరణలు అమలు చేయడంతోనే ఈ ఘనత సాధ్యమైందని అన్నారు. ప్రోత్సాహకాల పంపిణీలో పారదర్శకత కోసం ఎస్రో ఆధారిత వ్యవస్థ అమలు చేస్తున్నామని అన్నారు. రంగాల వారీగా స్పష్టమైన విధానాలు అమల్లోకి తెచ్చామని అన్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.